బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పార్టీ ఫిరాయింపులపై ఇప్పటికే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఇవాళ గవర్నర్ను కలిసేందుకు సిద్ధమైంది. మధ్యాహ్నం 12 గంటలకు governor అపాయింట్మెంట్ ఇచ్చినట్లు సమాచారం. గవర్నర్తో జరిగే భేటీలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం ప్రధానంగా పార్టీ ఫిరాయింపుల అంశాన్ని ప్రస్తావించే అవకాశం ఉంది. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ప్రోటోకాల్ ఉల్లంఘనలతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై కూడా సాక్ష్యాధారాలను గవర్నర్కు బీఆర్ఎస్ బృందం అందజేస్తుంది. దీంతోపాటు రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రతలు, పోటీ పరీక్షల నిర్వహణపై నిరుద్యోగులు చేస్తున్న ఆందోళనలు, వారిపై పోలీసు కేసుల నమోదు వంటి అంశాలను కూడా governor దృష్టికి తీసుకెళ్లనున్నారు. ఈ నెల 23న రాష్ట్ర శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యేలోపే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడేలా చూడాలని కేటీఆర్ రాష్ట్ర గవర్నర్కు విజ్ఞప్తి చేయనున్నారు. అప్పటికీ అనర్హత వేటు పడకుంటే ఇదే అంశాన్ని అసెంబ్లీలోనూ ఎత్తి చూపాలని బీఆర్ఎస్ వ్యూహం సిద్ధం చేస్తుంది. పార్టీ ఫిరాయింపులపై ఇప్పటికే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఇవాళ గవర్నర్ను కలిసేందుకు సిద్ధమైంది. మధ్యాహ్నం 12 గంటలకు governor అపాయింట్మెంట్ ఇచ్చినట్లు సమాచారం. గవర్నర్తో జరిగే భేటీలోనూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం ప్రధానంగా పార్టీ ఫిరాయింపుల అంశాన్ని ప్రస్తావించే అవకాశం ఉంది. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ప్రోటోకాల్ ఉల్లంఘనలతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై కూడా సాక్ష్యాధారాలను గవర్నర్కు బీఆర్ఎస్ బృందం అందజేస్తుంది. దీంతోపాటు రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రతలు, పోటీ పరీక్షల నిర్వహణపై నిరుద్యోగులు చేస్తున్న ఆందోళనలు, వారిపై పోలీస్ కేసులు నమోదు వంటి అంశాలను కూడా governor దృష్టికి తీసుకెళ్లనున్నారు. ఈ నెల 23న రాష్ట్ర శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యేలోపే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడేలా చూడాలని కేటీఆర్ రాష్ట్ర గవర్నర్కు విజ్ఞప్తి చేయనున్నారు. అప్పటికీ అనర్హత వేటు పడకుంటే ఇదే అంశాన్ని అసెంబ్లీలోనూ ఎత్తి చూపాలని బీఆర్ఎస్ వ్యూహం సిద్ధం చేస్తుంది.